Hi friends, welcome to JOSH Study Club. APPSC ఇచ్చిన నోటిఫికేషన్లో ఏ నోటిఫికేషన్లో కూడాను ఇంత కాంట్రవర్సీ, విద్యార్థుల్లో అసహనం, బాధ, కృంగిపోవడం ఇట్లాంటివి ఏ రోజు జరగలేదు. అట్లాంటిది మొన్న జరిగిన APPSC గ్రూప్ 2 prelims exam తర్వాత చాలామంది విద్యార్థులు ఆ ప్రశ్నాపత్రాల స్థాయిని అంచనా వేయలేక, ఈ విధంగా ఉంటుందని చెప్పేసి అంచనా వేయలేక, ఇచ్చిన సమయం అనేది ఆ యొక్క ఎగ్జామ్లో సరిపోక చాలామంది విద్యార్థులు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన మార్క్స్ కన్నా చాలా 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 తక్కువ మార్క్స్ అనేది స్కోర్ చేయడం. ఇట్లాంటి సందర్భంలో ప్రిలిమ్స్ ఎగ్జామ్ నుంచి మెయిన్స్ ప్రమోట్ చేసే విషయంలో కట్ ఆఫ్ అనేది ఎంత ఉండవచ్చు, ఇన్ కేస్ 1:50 తీస్తారా, ఆర్ఎల్స్ ఎక్కువ 1:75 are 1:100 తీసి విద్యార్థులకి న్యాయం చేసే అవకాశం ఉందా? మరి ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Okay, right. So APPSC గ్రూప్ 2 prelims exam రాస్తున్న ప్రతి ఒక్క విద్యార్థి చాలామంది నాకు చెప్పిన విషయం ఏంటమ్మా అంటే, సార్ నేను పేపర్లో మొదటగా మెంటల్ ఎబిలిటీ అంటే రీజనింగ్, అర్థమెటిక్, మెంటల్ ఎబిలిటీ ఆ టాపిక్తో స్టార్ట్ చేశాను సార్. ఆ ప్రశ్నలు సాల్వ్ చేసే సమయంలో 15 బిట్లు చేసేసరికి నాకు 1.5 అవర్ టైం పట్టింది సార్. సో లాస్ట్ 1 అవర్ అని చెప్పగానే ఆ రిమైనింగ్ బిట్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఫాస్ట్గా పెట్టడం, అందులో ముఖ్యంగా ఇండియన్ సొసైటీ, కరెంట్ అఫైర్స్ అనేది బిట్స్ అనేది చదివి అర్థం చేసుకుని అక్కడ ఆన్సర్ చేసే లోపల సమయం లేకపోవడం. ఈ సందర్భంలో మాకు వచ్చే మార్క్స్ కన్నా పోయే మార్క్స్ అనేవి ఎక్కువ అవడం అనేది ఈ యొక్క నోటిఫికేషన్లో, ఈ యొక్క ఎగ్జామ్లో నష్టపోయామని చెప్పేసి చాలామంది విద్యార్థులు చెప్పారు. ఇది ఒక వెర్షన్ అయితే, మరికొంతమంది హిస్టరీ అండ్ జాగ్రఫీలో బాగా చేసి Indian society and at the same time current affairs విషయంకి వచ్చేసరికి అక్కడ చాలా ఇబ్బంది పడుతూ, ఒకవేళ ఇంతవరకు ఇండియన్ సొసైటీ అండ్ జాగ్రఫీలో 30 to 40 marks బాగానే చేసినప్పటికీ ఈ ఇండియన్ సొసైటీ కరెంట్ అఫైర్స్ విషయంలో ఏ బిట్టు పెడితే రాంగ్ అవుతుందో రైట్ అవుతుందో అర్థం కాక, అట్ the same దీనికి అదనంగా ఉన్న అర్థమెటిక్ రీజనింగ్కి టైం సరిపోక, ఉన్న సమయంలో క్వాలిఫై అవ్వాలంటే మనకి క్వాలిఫై మార్క్స్ మెన్షన్ చేశారు కాబట్టి ఏదో అట్లీస్ట్ 70, 80 90, 100 బిట్లు అటెంప్ట్ చేస్తే మనం క్వాలిఫై అవకాశం ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో చాలామంది తమకు వచ్చిన బిట్స్తో పాటు రాని బిట్స్ కూడాను అటెంప్ట్ చేయడం అనేది, ఆ అటెంప్ట్ చేసిన ప్రతి బిట్లో మ్యాక్సిమం 99% రాంగ్ అవడం, అది కాస్త ఏమైందంటే వాళ్ళ కట్ ఆఫ్ రేంజ్ అనేది చాలా తగ్గిపోయింది. ఇంతవరకు ఇన్ని నోటిఫికేషన్లో ఈవెన్ గ్రూప్ 1 అవ్వచ్చు, గ్రూప్ 2 అవ్వచ్చు, ఇన్ని నోటిఫికేషన్లో ఇంత తక్కువ మార్క్స్ స్కోర్ చేయడం అనేది మొదటిసారి. మరి ఇట్లాంటి సందర్భంలో మరి విద్యార్థులకు ఏ విధంగా చేస్తే న్యాయం జరుగుతుంది? వాస్తవానికి గతంలో ఏపీపీఎస్సి యూపీఎస్సి మోడల్ పడతాం చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇప్పుడు ఇచ్చిన పేపర్ అనేది సాధారణ 2016 అవ్వచ్చు, 2019 అవ్వచ్చు, ఆ పేపర్తో పోల్చుకుంటే చాలా టఫ్ ఉండడం, దాంతోపాటు టఫ్ ఇచ్చిన ఇబ్బంది ఏంటండి, ఇచ్చిన పేపర్కి ఒక అర్థమెటిక్ రీజనింగ్ ఈ మెంటల్ ఎబిలిటీలో ఒక బిట్ చేయడానికి మినిమం 5 మినిట్స్ పడుతుంది, కొంతమందికి 10 మినిట్స్ కూడా పట్టే సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ అది రైట్ ఆన్సర్ రాలేదు చాలామందికి, అది కూడా తప్పు చేస్తున్నాను అనమాట. ఇట్లాంటి సందర్భంలో ఒక బిట్కి 1 మినిట్ చొప్పున చేసే విధంగా పేపర్ లేకపోవడం, ఉన్న సమయం అన్నను కొన్ని బిట్స్కి మాత్రం కేటాయించడం వల్ల చాలామంది నష్టపోయారు. ఓకే, ఈ సందర్భంలో ఆల్మోస్ట్ మనం కట్ ఆఫ్ అనేది ఎంత ఉండొచ్చు అని చెప్పి చాలామంది విద్యార్థుల్లో ఒక రకమైన యాంగ్జైటీ మొదలైంది. మేము క్వాలిఫై అవుతాం అని చెప్పేసి కూడాను సో చాలామంది డిస్కస్ చేస్తూ ఉంటున్నారు అనమాట. Right, so as of now మరి కట్ ఆఫ్ రేంజ్ అనేది ఏ విధంగా ఉండవచ్చు అనే విషయాల గురించి డిస్కస్ చేసుకుంటూ ఎగ్జాక్ట్ కట్ ఆఫ్ అనేది ఎంత ఉండొచ్చు అని చెప్పేసి ఆల్రెడీ గత 4 డేస్ నుంచి, ఓకే, ఈ రోజుకి 26, 27, 28, ఓకే, సో 25th నుంచి ఈవినింగ్ నుంచి చేసాం కాబట్టి ఈరోజు 28th evening ఉన్నాం అనమాట. ఆల్మోస్ట్ 3.5 డేస్ నుంచి మీకు వచ్చిన మార్క్స్ని డేటా తీసుకొని ఎంత ఉండొచ్చు అని చెప్పేసి ఒక అంచనా వేయడం జరిగింది. సో యాజ్ ఆఫ్ now APPSC చెప్పినట్లు ఒకవేళ 1:50 తీసినట్లయితే కట్ ఆఫ్ రేంజ్ అనేది 38 నుంచి 42 ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తాయండి. గమనించండి. సో మార్క్స్ పరంగా ఫస్ట్ డే ఎవరు చెప్పలేదు, సెకండ్ డే ఎవరు చెప్పలేదు, కానీ ఏపీపీఎస్సి అఫీషియల్ కీ వచ్చిన తర్వాత చాలామంది విద్యార్థులు 50 వచ్చేవాళ్ళు, 60+ వచ్చిన వాళ్ళు, అరకొర 70+ వచ్చేవాళ్ళు, ఎక్కువ మంది 45 to 50 ఈ మధ్య వచ్చేవాళ్ళు. వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసినట్లయితే యాజ్ ఆఫ్ now ఒకవేళ 1:50 తీస్తే 38 to 42 ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇలా తీసినట్లయితే చాలామంది విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉంది. ఇప్పుడు తక్కువ వచ్చిన విద్యార్థులు ఎవరును చదవక అంత తక్కువ మార్క్స్ ఉండదండి. దాదాపు వాళ్ళు 2-3 సంవత్సరాల నుంచి దీనిపైన కూర్చొని చదువుతూ వస్తున్నారు. ఏపీపీఎస్సీ సిలబస్ మార్చింది, కొత్తగా ఇండియన్ సొసైటీ యాడ్ చేసింది, దాంట్లో పాటు ఇండియన్ హిస్టరీలో ఏన్షియంట్ మిడివల్ యాడ్ చేసింది. దాంతోపాటు మనకి అంతకుముందు ఎప్పుడు మనకి అర్థమెటిక్ టాపిక్ లేదు, అది కూడా యాడ్ చేసింది. అట్ the same time మనకి వరల్డ్ జాగ్రఫీ టాపిక్ యాడ్ చేసి అవే దాదాపు 10+ మార్క్స్ వచ్చాయి. సో ఈ టాపిక్స్ అనేవి ఏపీపీఎస్సీ అభ్యర్థులకి, I mean గ్రూప్ 2 అభ్యర్థులకి కొత్త అవడం వల్ల సరైన మార్కెట్లో సరైన పుస్తకాలు లేకపోవడం వల్ల, ఇచ్చిన ప్రశ్నకు సరైన సమయం కేటాయించకపోవడం వల్ల వాళ్ళు చివరి నిమిషంలో క్వాలిఫై అవుతామా అవమా అనే ఉద్దేశంతో పెట్టిన ఎక్స్ట్రా బిట్సే వాళ్ళ కట్ ఆఫ్ అనేది తగ్గే విధంగా చేసి తప్ప ఏ విద్యార్థి ఆల్మోస్ట్ ఇప్పుడు తక్కువ స్కోర్ చేసిన 70-80% విద్యార్థుల్లో వాళ్ళు గతంలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ప్రత్యేకంగా చాలామంది మెసేజ్ చేశారు, సార్ 2023లో నేను గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన కానీ ఈసారి నాకు వచ్చే మార్క్స్ చూసినట్లయితే 18 మార్క్స్ అని చెప్పారు. అంటే ఇట్లా ఇబ్బంది పడుతున్నారు. సో మనం గమనించినట్లయితే 1:50 తీయడం వల్ల చాలామందికి అన్యాయం జరిగే అవకాశం అయితే ఉందండి. సో అందువల్ల ఇన్ కేస్ ఇది కాస్త ఏపీపీఎస్సి వాళ్ళు దయించి 1:60 or 70, 65 or 75 తీసినట్లయితే ఇది కాస్త 30 to 32 రేంజ్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇంకా దయించి 1:100 తీసినట్లయితే చాలామంది ఎక్స్పెక్ట్ చేసినట్లు 25 to 27 మధ్యన అయితే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఓకే, సో ఈ 25 to 27 marks వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి కూడాను ఇక్కడ వీళ్ళకి వచ్చే మార్క్స్ చూసినట్లయితే ఆన్ అండ్ యావరేజ్గా 55+ ఉన్నాయి. వీళ్ళు మేము క్వాలిఫై అవుతామా అవ్వమా అనే ఉద్దేశంతో ఇందులో కొంతమంది ఓసీ వాళ్ళు ఉండొచ్చు, మేము క్వాలిఫై అవుతామా అవ్వమా, గత నోటిఫికేషన్లో 82 కట్ ఆఫ్ ఉంది కదా, అట్లీస్ట్ ఈసారి అందరూ 70 ఉండొచ్చు అంటున్నారు, అందువల్ల మనం ఎక్స్ట్రా బిట్స్ పెడదామని చెప్పేసి ఇక్కడ పెట్టిన ఎక్స్ట్రా బిట్స్ వల్లనే వీళ్ళ స్కోర్ అనేది వాళ్ళు స్కోర్ చేసిన దాంట్లో 50% తగ్గిపోయింది, ఈ స్కోర్ వచ్చిందనమాట. ఓకే, సో మీరు గమనించినట్లయితే ఎవరైతే ఏపీపీఎస్సి వారు అవ్వచ్చు, ప్రభుత్వ పెద్దలు అవ్వచ్చు, ఒక్కసారి ఆలోచన చేయండి, 1:100 తీసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎక్కువ మంది విద్యార్థులకి న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, అదేవిధంగా విద్యార్థులకి సో మీరు అట్లా ఖాళీగా కూర్చుంటూ వాట్సాప్ గ్రూపుల్లోన ఇలా చాటింగ్ చేసే కన్నా మీ నుంచి ఒక రిప్రజెంటేషన్, అట్లీస్ట్ ఒక మెయిల్ చేసే ప్రయత్నం చేయండి. సార్ నేను ఫలానా, నా పేరు ఇది, నేను నాలుగు నుంచి ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాను, ఈ పేపర్ యొక్క కఠినత నాకు ఈ విధంగా వచ్చింది, ఈ సందర్భంలో వచ్చే మార్క్స్ కన్నా పోయే మార్క్స్ వల్ల ఇన్ని మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది ఆల్ అండ్ యావరేజ్గా. సో కట్ ఆఫ్ని 1:100గా రేషియోలో తీసే ప్రయత్నం చేయని చెప్పేసి మీ నుంచి మెయిల్స్ వెళ్తే, మీ నుంచి ఒక రిప్రజెంటేషన్ వెళ్తే తప్పకుండా ఏపీపీఎస్సీ దాని గురించి ఆలోచించి న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. అంతేగాని అలా మీరు కూర్చున్నట్లయితే సో 1:50 చెప్పినప్పటికీ ఈసారి 1:50 తీరు, అంతకన్నా ఎక్కువ తీస్తారు. కానీ ఎక్కువ మందికి న్యాయం జరగాలి, పేపర్ ప్యాటర్న్ గ్రామీణ ప్రాంత విద్యార్థులకి కూడా న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మీరు ఈ 1:100 పైన మీరు మీ యొక్క రిప్రజెంటేషన్ అది పోస్టల్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ ఏపీపీఎస్సి వారికి చేరే ప్రయత్నం చేయండి. ఓకే, సో సార్ ఏపీపీఎస్సి మెంబర్స్కి, ఏపీపీఎస్సి చైర్మన్ గారికి సో మా నుంచి విద్యార్థుల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలామంది విద్యార్థులు పేపర్ కఠినత్వాన్ని, సో ఆ యొక్క సమయభావాన్ని అంచనా వేయలేక చాలా తక్కువ మార్క్స్ అనేది రావడం జరిగింది. సో విద్యార్థులను దృష్టి పెట్టుకొని, వాళ్ళ యొక్క అభ్యర్థనని మీరు దృష్టిలో పెట్టుకొని దయచేసి 1:100 మార్క్స్ అనేది, అంటే 1:100 రేషియోలో కట్ ఆఫ్ తీయాలని చెప్పేసి మా నుంచి కూడా కోరుకుంటున్నాం. ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ మేము ఒక్కరమే కాదు, దాదాపు ప్రతి ఒక్క విద్యార్థి, ఈవెన్ మీరు కూడా ఒకసారి ఆలోచించండి. పేపర్ అనేది ఈ అంత కఠినంగా రావడం వల్లనే విద్యార్థుల్లో ఈ రేంజ్లో కట్ ఆఫ్ అంటే వచ్చే మార్క్స్ తగ్గాయి. చాలామంది ఇప్పటికున్న పల్లెటూరు నుంచి సిటీస్కి వెళ్ళి చదువుకొని దాదాపు 3 to 4 years నుంచి చదివిన విద్యార్థులు కూడాను 25, 30 రావడం, సో ఇక్కడి నుంచి తమ యొక్క బతుకు జట్కా బండి ముందుకు వెళ్తుందని చెప్పేసి ఇన్నాళ్ళు పెట్టుకున్న ఆశ అనేది ఎక్కడ పోతుందని చెప్పేసి బాధతో కుమిలిపోతున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకున్న ప్రయత్నం చేయండి. రైట్. సో విద్యార్థులు మీకును ప్రతి ఒక్కరును 1:100 పైన ఒకసారి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. అయితే ఈ సందర్భంలో కొంతమంది సార్ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయండి ఇట్లాంటి కూడా అనొచ్చమ్మా, దయచేసి దీనికి మాత్రం మేబీ యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఓకే, సో ఎగ్జామ్ పోస్ట్పోన్ విషయంలోనే కొంతమంది రిప్రజెంట్ చేసినప్పటికీ సో అది జరగలేదు. ఇప్పుడు ఈ సమయంలో మీరు ఎగ్జామ్ క్యాన్సిల్ అని కాకుండా ఎక్కువ మందికి న్యాయం జరగాలంటే 1:100 పైన కాన్సన్ట్రేట్ చేయండి. నేను చెప్పిన ఈ 25 కున్నా తగ్గే అవకాశం కూడా ఉండొచ్చు. ఓకేనా? సో యాజ్ ఆఫ్ now మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఎవరైతే 30 to 35 marks అనేది స్కోర్ చేశారో వాళ్ళు మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, సో మరొక విషయం ఏంటంటే మన ద్వారా ఎవరైనా సరే కోచింగ్ తీసుకున్న వాళ్ళు గ్రూప్ 2 మెయిన్స్ సంబంధించి కోర్స్ జాయిన్ అయితే నా నుంచి మీకు ఒక హెల్ప్ చేయగలను. ఎవరైతే మెయిన్స్ కోర్స్ తీసుకుంటున్నారో సో వాళ్ళకి మాత్రం మీరు 40 రావచ్చు, 30 రావచ్చు, 25 రావచ్చు. ఓకే, సో 1:100లో 25 కూడా హోప్ ఉంది. బట్ ఏపీపీఎస్సి వారు అఫీషియల్ చెప్పేంత వరకు మనం దాన్ని ఏ విషయంలోనూ 25 ఉంటుందని చెప్పి నేను చెప్పలేను. అయితే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇన్ కేస్ మీరు మా దగ్గర కానీ, అంటే మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు, ఇన్ కేస్ మీరు మా దగ్గర తీసుకుంటే మీరు మెయిన్స్ క్వాలిఫై అయితే వెల్ అండ్ గుడ్, ఆ కోర్స్ అదే కంటిన్యూ అవుతుంది. ఇన్ కేస్ మెయిన్స్ ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్లో మీరు క్వాలిఫై కానట్లయితే మీరు ఇచ్చిన అమౌంట్ అనేది ఎట్లాంటి ఇబ్బంది లేకుండా అది వేరే కోర్స్కి, అది ఆర్ఎల్స్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, సచివాలయం కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, సో దానికి ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, అది టెస్ట్ సిరీస్ కోర్స్ అవ్వచ్చు, ఫుల్ కోర్స్ అవ్వచ్చు. ఇప్పటి నుంచి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఈ అవకాశం అయితే ఉంటుందనే విషయం గమనించండి. ఓకే రైట్, సో ఇది విషయం అమ్మ. తర్వాత మరో విషయం మీకు చెప్పాలి. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ విషయంలో ఒకసారి మీరు గమనించినట్లయితే మన యొక్క JOSH Study Club నుంచి నేను చాలా ఇన్ఫర్మేషన్ తీసుకున్నామ్మా. సో లాస్ట్ టైం ఫస్ట్ మనకి ఎగ్జామ్లో 25th రోజు పోల్ కండక్ట్ చేశారు. ఆ రోజు 7.5 అంటే 7,500 మంది ఓట్ చేశారు. ఆ తర్వాత ఈ కట్ ఆఫ్ విషయంలో మరొకసారి పోల్ చేశాను. పోల్ చేసినప్పుడు 12,000 మంది డేటా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ దాంట్లో కూడా ఇంకొంచెం ఫిల్టర్ చేస్తూ ఇది దాదాపు ఇప్పుడు 4,000 అయిపోయింది అనమాట ఓటింగ్ అనేది. సో ఇక్కడ కూడా మరొకసారి నేను కమ్యూనిటీ బాక్స్లో పోస్ట్ పెట్టాను మీకు వచ్చిన మార్క్స్ అనేవి. ఓకే, సో దీన్ని బట్టి మనకి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఎంత ఉండొచ్చు అని చెప్పేసి ఒక అంచనా కోసం కూడా నా ప్రయత్నం చేస్తున్నాను. సో నేను మీరిచ్చిన డేటా ప్రకారం మాత్రమే, ఓకే, మీరు ఇచ్చిన డేటా ప్రకారం మాత్రమే నాకు వచ్చిన సోర్సు ఇతర యూట్యూబ్ ఛానల్లో వాళ్ళక్కడ కమ్యూనిటీ బాక్స్లో పెట్టిన ఓటింగ్ ప్రకారము, అదేవిధంగా ఏవైతే టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టిన ఓటింగ్ ప్రకారం ఇవన్నీ తీసుకొని నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టిన వాళ్ళు, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసిన వాళ్ళు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కట్ ఆఫ్ రేంజ్ అనేది ఎంత ఉండొచ్చు అని చెప్పేసి మీకు రేపు 1-2 డేస్లో అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఏదో నాకేదో అవగాహన ఉందని చెప్పేసి నార్మల్గా ఎంత ఉంటుందని చెప్పేసి మిమ్మల్ని డైవర్ట్ చేయలేను. సో డేటా తీసుకుని అయితే మీకు 1-2 డేస్లో సో ఎగ్జాక్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. గతంలో కూడా మనం ఇచ్చిన కట్ ఆఫ్కి 3 to 4 or 5 marks difference తప్ప పెద్దగా డిఫరెన్స్ ఏనాడు లేదు. సో అదేవిధంగా ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చే ప్రయత్నం చేస్తారు. మీరు కూడా ఈ యొక్క పోల్లో పార్టిసిపేట్ చేయండి. మీకు ఎన్ని మార్క్స్ వస్తే అన్నే ఎగ్జాక్ట్ మార్క్స్ అనేది ఇక్కడ మీరు ఇచ్చిన దాన్ని బట్టి పోల్ చేసే ప్రయత్నం చేయండి. Okay right, so I wish you all the best. ఇక్కడ నుంచి అయినా సరే మీరు గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది, ఆ గ్రూప్ 1 ఎగ్జామ్ అనేది ప్రశ్న పత్రాల శైలి స్థాయి అనేది పెరిగింది. ఆ విషయాన్ని దృష్టిలో చదవండి. మీలో చాలామంది చేసే తప్పు ఏంటంటే చివరి వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుండా చివరిలో ఎగ్జామ్ పేపర్స్ రాస్తూ ఫిలిమ్స్ కొట్టెక్దామని నోటిఫికేషన్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఎగ్జామ్ డేట్ దగ్గర స్టార్ట్ చేయడం వల్ల కూడా కొంతమంది నష్టపోయారండి. అంటే మొదటి నుంచి చదువుతున్నారు కానీ మధ్యలో ఆ గ్యాప్ వల్ల మీరు ఇచ్చిన ప్రశ్నని సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. అంటే అందరూ కాదమ్మా, మెజారిటీ చాలామంది మైనస్ మార్క్స్ వచ్చాయని చెప్పారు. సో మైనస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఏంటంటే ప్రిపరేషన్ గ్యాప్ ఇచ్చి చివరిలో స్టార్ట్ చేసిన వారండి. సో చివరిలో స్టార్ట్ చేసే ఎలా ఉంటుందమ్మంటే అది ఎగ్జాక్ట్ మనం అనుకున్న ఎక్స్పెక్టెడ్ మార్క్స్ అనేవి రావు, చాలా ఇబ్బందులు వస్తాయి. ప్రశ్నాపత్ర శైలి మారింది, స్థాయి మారింది, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో అదేవిధంగా చివరి వరకు ప్రిపరేషన్ విషయంలో లేట్ చేయొద్దు. మెయిన్స్ జూలై ఫస్ట్ వీక్ కానీ జూన్ లాస్ట్ వీక్ కానీ ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ చెప్పడం జరిగింది కాబట్టి ఈ 4 నెలల సమయాన్ని ఉపయోగించుకోండి. చివరిలో sir mains exam post phone చేయమంటే చేసే అవకాశం లేవు. ఈ 4 నెలల్లో మీరు సిలబస్ కంప్లీట్ చేసుకునే విషయం గమనించండి. Okay, so right, thank you so much.